నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
విజయవాడ పార్లమెంట్ వైసిపి సమన్వయకర్త ఎంపీ కేశినేని నాని కామెంట్స్. తిరువూరు నియోజకవర్గం అంటే నా సొంతింటికి వచ్చినట్లు ఉంటుందని, చంద్రబాబు రాజకీయ సమాధికి తిరువూరులో జనవరి మూడో తేదీనే పునాది పడిందన్నారు. చంద్రబాబు తిరువూరులో సభ పెడుతున్నాం రమ్మంటే సన్నాహక సభకు తిరువూరు వచ్చామన్నారు. చంద్రబాబు పనికిరాని కొడుకు లోకేష్ పది లక్షలు ఇచ్చి తన మీద, స్వామిదాస్ మీద తిరువూరులో గుండాలను పంపాడన్నారు ఎంపీ కేశినేని నాని.
తిరువూరు వచ్చి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తిరువూరు అంటే నాకేదో సొంత ఇంట్లో వచ్చినట్టు ఉంది. ఆ రోజు tdp లో ఉన్నా, ఈ రోజు వైసీపీలో ఉన్నా, నాకు ఎప్పుడు కూడా ఎందుకో విజయవాడ సిటీ తర్వాత, నేను పుట్టి పెరిగిన విజయవాడ సిటీ తర్వాత నాకు అంత ఆత్మీయంగా అనిపించేది తిరువూరే. ఏ అదే ఆత్మీయత. అట్లాగే మీరు అర్థం చేస్తే రాబోయే రోజుల్లో జరిగేటువంటి గొప్ప రాజకీయ పరిణామానికి విజయవాడ తిరువూరు వేదిక. ఏంటది? ఏమైంది ఏమైంది మీడియా మిత్రులు తెలుసా? చంద్రబాబు నాయుడు రాజకీయ సమాధికి జనవరి మూడో తారీఖు జనవరి మూడో తారీఖు రాజకీయ చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ సమాధికి తిరువూరులో పునాది పడింది. అర్థమైందా? ఏమైంది? చంద్రబాబు నాయుడు రాజకీయ భవిష్యత్తుకి, రాజకీయ సమాధికి జనవరి మూడు మూడో తేదీ తిరువూరు టౌన్లోనే పునాది పడింది. మళ్ళీ అదే తిరువూరు టౌన్లో నేను సోమదాస్ మాట్లాడుతున్నాను. ఇవాళ ఇరవై తారీఖు ఇరవై ఐదు, ఆ రోజు జనవరి మూడు, ఇరవై రెండు రోజులు మాత్రమే. ఇరవై రెండు రోజుల్లో దేవుడు చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితాన్ని సరైన చేయబోతున్నాడు. ఆ రోజున పశ్చిమ గోదావరి జిల్లాలో ఢిల్లీలో ఖర్చు పెడతారు. కానీ నాలాంటి డబ్బులు వచ్చినాయనుకో, నేను ఢిల్లీలోనో ప్యారిస్లోనో లండన్లోనో న్యూయార్క్లోనో షాపింగ్ చేస్తాను. దానివల్ల ఇదే రాష్ట్రానికి ఏంటి ఉపయోగం? ఏ ఉపయోగం లేదు కదా. ట్యాక్స్ ఉన్నాయి కదా, మన డబ్బులు ఇక్కడ సంపాదించి ట్యాక్స్ పెట్టాడు. కాబట్టి చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి మోడల్లో ధనికులను ధనికులు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారి మోడలు పేదవాళ్ళని ధనికులు చేయటం. నేను ఖచ్చితంగా తొమ్మిదిన్నర ఏళ్ళు పాలనలో చంద్రబాబు నాయుడు గారు చూసి అంతకుముందు అనేక రకాలుగా నేను చూశాను. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని నేను రెండే రెండు సార్లు కలిసి ఇప్పటికి ఇప్పటికి ఒకసారి మన భారత రాష్ట్రపతి గారు గవర్నర్ గారి ఇంటికి వస్తే ఇక్కడ విజయవాడలో ఎదురు అయ్యాము. ఫస్ట్ టైం నేను కలిసింది. నేను విష్ చేస్తే ఆయన కూడా విష్ చేశారు. అది ఫస్ట్ టైం అంతే, అంతవరకే. సెకండ్ టైం మొన్న నేను పార్టీలో చేస్తాను ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక పావుగంట మాట్లాడాను. ఈ రెండు సార్లు నేను మాట్లాడింది. కానీ ఆయన ఆయన యొక్క పేదల పట్ల ఉన్న చిత్తశుద్ధి అనేక రకాలుగా చూసాం మనం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మోడల్ ధనికుల్ని ధనికులు చేయటం, వాళ్ళకి సెవెన్ స్టార్ ఎయిర్పోర్ట్ కావాలి, సెవెన్ స్టార్ హోటల్ కావాలి, నున్నగా ఉండే రోడ్లు కావాలి. కానీ పేదవాడి కడుపు మాట అవసరం, కడుపు కాలుతా ఉంది పేదవాడికి ఇక్కడ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి కోసం, అట్లాగే పేదవాడి జీవితంలో ఆనందం కోసం పనిచేస్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు కేవలం ధనికుల కోసం. ఇవాళ నేను చాలా మంది చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను చూసారా? చూడలేదా మీడియా? చెప్పండి, అంత మంచి వాడు. ప్రభుత్వానికి చెప్పడం ఇరవై ఐదు కోట్ల పైగా శాంక్షన్ చేయించావు. స్వామిగా సడన్గానే కట్లేరు బ్రిడ్జ్ ఇచ్చిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాంగ్రెస్ వయసు వయసు త్వరలోనే త్వరలోనే కట్లేరు బ్రిడ్జికి శంకుస్థాపన జరుగుతుంది. పని కూడా పూర్తి చేస్తామని సందర్భం మీద తెలియజేస్తూ, మీకు ఏమి కావాలన్నా సరే తిరువూరికి స్వామిదాస్ ఉంటాడు, విజయవాడ పార్లమెంట్ నేను ఉంటాను, పైన రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మెజార్టీతో చంద్రబాబు మన స్వామిదాస్ గారు ఇక్కడ మనం గెలిపించారు. అదే మన జగన్ అదే మన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే కానుక. కాబట్టి ఒక మంచి వ్యక్తిని మనకి ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి మనం సమిష్టిగా ఇప్పుడు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో స్వామిదాస్ గారు పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడి నుంచి జవహర్ గారిని తీసుకొని ఇక్కడ పెట్టారు. తర్వాత మళ్ళీ స్వామిదాస్ దగ్గర డబ్బులు లేవని చెప్పి ఎవరో డబ్బులు క్యాండిడేట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. నీకు పరిజ్ఞానం వ్యక్తిని కొత్త క్యాండిడేట్ కోసం వెళ్తున్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్వామి దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా అని ఆయన అడగల. స్వామి దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా జగన్మోహన్ రెడ్డి గారు అడగల. ఆ నువ్వు పని చేయి, నేను చూసుకుంటానని చెప్పి పంపించాడు. అదే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు పనికిరాని కొడుకు లోకేష్ స్వామిదాస్ గారు పనికిరాడు, జవహర్ గారు పనికిరాడు అని చెప్పి ఎవరో డబ్బులు ఇస్తానని చెప్పి ఒకరు పంపించారు. అతని దగ్గర డబ్బులన్నీ ఆఫ్ చేశారు. మొత్తం మొత్తం గొంతు ఇచ్చారు. మన మన సంతోషం అతను అతని పని క్లోజ్ చేశారు. ఇప్పుడు కొత్తగా ఎవరో వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు మళ్ళీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంట, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయంట ఎదుగుతున్నారు. ఇదే పని, ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎవరి దగ్గర డబ్బులు అని చెప్పి తప్ప ముప్పై ఏళ్ళు స్వామి పనిచేసాడే, నా కోసం నిస్వార్థంగా ఉన్నాడే, ఇట్లా అవమానపరచొచ్చా స్వామి అని చెప్పి ఏ రోజైనా అనుకున్నాడు ఆయన? నా కోసం ఆస్తులు నీకు అర్పిస్తాడే చేసింది దాని వ్యాపారం ఆపుకున్నాడే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇబ్బందుల్లో ఉంటే కూడా నీతో ఉన్నానే. అది ఆలోచించాడు చంద్రబాబు నాయుడు, నన్ను స్వామి రౌడీలతో పడిస్తాను రెడీ అయ్యారు. ఇంకా ఇంకా అంతకంటే చేసేది ఉంది అంటే నీ కోసం మేము మా ప్రాణాలు పెడితే మా పిల్లలు కూడా కాదంటూ మా ఆస్తులు అమ్ముకుంటే ఎంత గౌరవం మా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఇచ్చారు. కాబట్టి తిరువూరు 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 ఒక గొప్ప రాజకీయ చరిత్ర నాంది పలికింది జనవరి మూడో తారీఖున. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ సమాధి తిరువూరులో మొదలైంది. మనం జగనన్నకి గెలిచిన మన స్వాదాశం ఇద్దాం. అట్లాగే నేను విజయవాడ ఏడు ఏడు సెగ్మెంట్లు గెలిచి జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతి గెలిచి.